నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ప్రోత్సహిస్తేనే కదా మరిన్ని మంచి కథలని మీ ముందుకు తీసుకొచ్చేది. కాబట్టి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. ప్రేమిస్తే ఏమౌతుంది ధారావాహిక నాలుగో భాగం. సత్యం నర్సరీలో పని ముగించుకుని ఇంటికొచ్చేసరికి పది దాటిపోయింది. ఆ రోజు తమకి ఒక పెద్ద ఆర్డర్ రావడంతో ఊపిరి సలపని పనితో సతమతమయ్యాడు సత్యం. దానికి తోడు పనిచేసే ఇద్దరు కుర్రాళ్ళు చెప్పా పెట్టకుండా మానేయడంతో ఉన్న ఒక్క మనిషితోనే పని లాగించవలసి వచ్చింది. ఈ మధ్య జనాలలో కొంచెం మొక్కల మీద ఆసక్తి పెరగడంతో వ్యాపారం బాగానే ఉంది సత్యానికి. దాంతో కూర్చుని ఆలోచించే తీరిక ఉండడం లేదు. గేట్ తీసుకుని బండిని ఇంటికి కుడివైపు కట్టిన షెడ్ లోపలికి పోనిచ్చి స్టాండ్ వేసి మళ్ళీ గేట్ దగ్గరకు వచ్చి మూసేసి తాళం వేశాడు. ఎంత పల్లెటూరైనా ఈ మధ్య కొంచెం దొంగతనాలు ఎక్కువగానే జరుగుతూ ఉండడంతో చుట్టుపక్కల అందరూ తమ తమ గేట్లకి తాళాలు వేసుకుంటున్నారు. కొంతమంది అయితే మరీ ముందుకు పోయి కుక్కల్ని కూడా పెంచుకోవడంతో పోరు పెట్టి మరీ అతని చేత తాళాలు వేయించడం మొదలుపెట్టింది అతని భార్య మైథిలి. భార్య తలపుకు రాగానే అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. తాళాలు అనాలోచితంగానే ప్యాంటు జేబులో పెట్టుకుని తన లంచ్ బ్యాగ్ ఒక చేత్తో పట్టుకుని మరొక చేత్తో భార్య కోసం తెచ్చిన పువ్వుల కవర్ పట్టుకుని విశాలమైన వరండా మెట్లెక్కి కటకటాల తలుపు తోసుకుని యథావిధిగా అన్ని తాళాలు వేసుకుని లోపలికి నడిచాడు సత్యం. లైట్లన్నీ వెలుగుతూనే ఉన్నా ఎక్కడా అలికిడి లేదు. రోజూ నవ్వుతూ ఎదురు వచ్చే భార్య ఆ రోజు రాకపోవడంతో బహుశా నిద్రపోయి ఉంటుందని సరిపుచ్చుకుని స్నానం అది పూర్తి చేసుకుని నిశ్శబ్దంగా విశాలమైన వంటింట్లోకి నడిచి భోజనం వడ్డించుకోబోయాడు. గిన్నెలన్నీ నిండుగా ఉండడంతో భార్య అన్నం తినలేదని అర్థమైంది అతనికి. చిన్నగా నిట్టూర్చి మళ్ళీ గిన్నెలు మీద మూతలు బోర్లించి బెడ్రూంలోకి నడిచాడు. పట్టె మంచానికి ఒక మూలగా ముడుచుకుని పడుకున్న భార్యను చూడగానే అతని మనసు విలవిలలాడింది. ఆమె బాగా ఏడ్చినట్టుగా ఆమె ముఖం మీద కన్నీటి చారుకలు సాక్ష్యమిస్తుంటే అతను తట్టుకోలేకపోయాడు. నెమ్మదిగా భార్య తల నిమిరాడు. ఆ మెత్తని స్పర్శకి ఉలిక్కిపడి లేచింది మైథిలి. ఎదురుగా భర్త అదరాబదరాగా తన పైట చెంగుతో ముఖం తుడుచుకుంది. మీరెప్పుడొచ్చారు? కంగారుగా అటు తిరిగి మంచం దిగుతూ అడిగింది భర్తని. తాను ఏడుస్తున్నట్టు అతనికి తెలియకూడదన్న ఉద్దేశంతో అతను ఆమె చెయ్యి పట్టి ఆపుచేశాడు. నువ్వు నా దగ్గర ఏదీ దాచలేవు చిన్ని. వారిద్దరూ మాత్రమే ఉన్నప్పుడు అతను ఆమెని ప్రేమతో పిలిచే పిలుపది. ఆమెని నెమ్మదిగా తన వైపు తిప్పుకున్నాడు సత్యం. ఆమె రెండు చేతులకి వేసుకున్న మట్టి గాజులను సవరిస్తూ ఆమె చేతి వేళ్లకేసి పరిశీలనగా చూశాడు. పొడవైన వేళ్లు ఇంటి పని చేసి చేసి సున్నితత్వాన్ని కోల్పోయినా నాజూకుతనాన్ని పోగొట్టుకోలేదు. ఎడమ చేతి వేలుకున్న పెళ్లినాటి ఉంగరం ఆమె ఎప్పుడూ తీసిన గుర్తులేదతనికి. మొదటి రాత్రి ఆమెకి తానిచ్చిన మొదటి బహుమతి. ఉంగరం వేలిని పెదవుల దగ్గరికి చేర్చుకుని సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. ఒక్క క్షణం ఆమె కళ్ళు దుఃఖాన్ని మర్చిపోయి ఆనందంతో తళుక్కుని మెరిశాయి. ఉదయం నుంచి పడిన కష్టం అతని ముఖంలో అలసటగా ప్రతిబింబిస్తుంటే ఆమెకి తన మీద తనకే కోపం వచ్చింది. ఎంత ఆకలితో ఇంటికొచ్చాడో ఏమో, తనిలా ఏడుస్తూ కూర్చుంది. తనని తానే నిందించుకుంటూ తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నించింది. అతను వదలలేదు, మరింత గట్టిగా పట్టుకున్నాడు. ఆమె మనసు తెలిసినట్టుగా తనకు అప్పుడే మంచం దిగే ఉద్దేశం అస్సలు లేనట్టు మంచం నడిమధ్యలో పాసింపట్టు వేసుకుని కూర్చున్నాడు. ముందు మాటలు, తర్వాతే మిగతావి. మాటలలో శ్లేష ధ్వనిస్తుండగా కొంటెగా అన్నాడు. ప్రతిసారిలా ఆమె సిగ్గుపడలేదు. తలదించుకుంది. కళ్లలో సుడులు తిరుగుతున్న నీరు అతనికి కనిపించకుండా. అతను మౌనంగా ఆమె వంక చూస్తున్నాడు. ఇక మాట్లాడక తప్పదని ఆమెకు అర్థమైంది. ఏమండి, మరి మన మినీ మనతో మాట్లాడి రెండు వారాలయ్యిందండి. ఏం చేస్తుందో ఏమో. ఇక రెండు రోజుల్లో దాని పుట్టినరోజు. కళ్ళలో నుంచి నీళ్లు ధారాపాతంగా కారుతూ ఉండగా వెక్కి వెక్కి ఏడుస్తూ అంది మైథిలి. ఆమె చేతులని గట్టిగా పట్టుకున్న అతని చేతులు ఆ మాటలు వినగానే కొంచెం వదులవ్వడంతో ఆమె అనాలోచితంగానే అతని చేతులని గట్టిగా పట్టుకుంది. ఆడపిల్ల పెళ్ళయ్యాక తన బాధ్యతలలో మునిగిపోతుంది. ఇంకా అమ్మ కొంగు పట్టుకుని తిరుగుతుందా? నువ్వే చెప్పు, నీ పెళ్ళయ్యాక నువ్వెలా ఉన్నావో అన్నాడే కానీ అతనికి కొంచెం బెంగగానే ఉంది. అసలు అందరూ కలిసి అంత పోరు పెట్టకపోతే తనసలు ఆ పెళ్లికి ఒప్పుకునేవాడే కాదు. అతనికి తన స్నేహితుడి కొడుక్కిచ్చ చేయాలని ఎంతగానో ఉండేది. అంతా మైథిలి వల్లే. సిటీ కుర్రాడు, చాలా అందగాడు. నా కూతురు సిటీలో ఉండాలి, ఇలా పల్లెటూళ్ళలో కాదు అని గొడవ పెట్టి చదువుకుంటున్న కూతుర్ని బలవంతంగా ఊరు రప్పించి తన పేరు చెప్పి ఆమెను ఒప్పించారు. తన తప్పు లేదని కాదు, కానీ కూతురు తనని ఒక విలన్లాగా చూడడం అతనికి కష్టమనిపించింది. అసలు సగం పనులు ఈ ఆడవాళ్లు మొగుళ్ల మీదకి తోసేసి పనులు జరిపించుకుంటారేమో అనిపిస్తుంది అతనికి ఒక్కొక్కసారి.
పెళ్ళయ్యాక తనతో మనసు విప్పి మాట్లాడలేదు. ఇంట్లో అంతా తన మాటకి తిరుగులేదంటారు. అలా జరుగుతూనే వచ్చింది కూడా. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన విషయంలో తను తన మాట చెల్లించుకోలేకపోయాడు. అంటే మనసులో తను కూడా కూతురికి పల్లెటూరు జీవితం వద్దనుకున్నాడా? ఇవన్నీ అంటే తన భార్య మనసు కష్టపెట్టుకుంటుంది. భార్యని ఓదార్చి ఆమెకి సర్ది చెప్పి భోజనం చేసి పక్క మీదకి చేరేసరికి అర్ధరాత్రి దాటిపోయింది. అతనికి ఉస్సూరు మంది ప్రాణం. ఉదయం త్వరగా వెళ్ళాలి, కొత్త పని వాళ్ళని పెట్టుకోవాలి. ఆలోచిస్తూనే కళ్ళు మూసుకున్నాడు సత్యం. అతన్ని నిద్రాదేవి ఆవహించకముందు కళ్ల ముందు అతని చిన్నారి యామిని ముఖం కదలాడింది. అలాగే నిద్రలోకి జారిపోయాడు. ఉదయం తొమ్మిది గంటలు దాటింది. మైథిలి మంచి పనిలో ఉంది. అప్పటికే సత్యం నర్సరీకి వెళ్ళిపోయాడు. ఆ రోజు శుక్రవారం కావడంతో పగలంతా కరెంటు ఉండదు. అందుకని తలుపులన్నీ తీసి ఉంచి కటకటాలు మాత్రం తాళం వేస్తుందామె. అందులోనూ అత్తగారు మామగారు కూడా మరిది దగ్గరికి వెళ్ళడంతో ఇల్లు మరీ బోసిపోయినట్టుగా ఉంది. మధ్యాహ్నం మూడయ్యాక కొంచెం ఖాళీగా ఉంటుంది మైథిలి. ఆ సమయంలో పక్కింటి కాంతమో లేకపోతే సత్యం స్నేహితుడి భార్య సుజాతో వచ్చి కాసేపు కూర్చుంటారు. వంటింట్లో కూర తరుగుతున్న మైథిలి కాలింగ్ బెల్ మోగడంతో ఒక్క క్షణం చేస్తున్న పని ఆపి ఆ సమయంలో ఎవరబ్బా అని ఆలోచనలో పడింది. ఇంతలో మళ్ళీ బెల్ మోగడంతో కత్తిపీట పక్కకి పడుకోబెట్టి చేతులు చీరకొంగుతో తుడుచుకుంటూ కటకటాల దగ్గరికి నడిచింది. ఎదురుగా యామిని ఈడు అమ్మాయి, ఆమె వెనుకే అటు పొడుగు ఇటు పొట్టి కాని ఒక అబ్బాయి నిలబడి ఉన్నారు. చీర అలవాటు లేదనుకుంటా మాటిమాటికి బయట సర్దుకుంటుంది. భుజం పైన జాకెట్కి చీరకి పిన్ను ఉన్న విషయం మర్చిపోయిందనుకుంటా. నవ్వు వచ్చింది మైథిలికి. అయినా ఆపుకుంది. పాపం దారి తప్పి వచ్చారేమో, మొహం మీద నవ్వితే చిన్నబుచ్చుకుంటుంది అనుకుంది మైథిలి. అబ్బాయి అంత తెల్లగా లేకపోయినా గుండ్రటి మొహం, అమాయకమైన కళ్ళు చూడగానే బుగ్గలు పుణకాలని అనిపిస్తుంది. ఈడు జోడుగా ఉన్నారు పిల్లలు అనుకుంది. ఆమెకి తన కూతురు అల్లుడు గుర్తుకొచ్చారు. నమస్తే ఆంటీ, ఆమె నవ్వుతూ పలకరించడంతో మైథిలి ఆలోచనల నుంచి బయటపడింది. నవ్వుతూ తలుపు తాళం తీసి వాళ్ళిద్దరినీ లోపలికి ఆహ్వానించింది. ఎవరమ్మా నువ్వు? ఎవరింటికి వెళ్ళబోయి ఇక్కడికొచ్చారు? వాళ్ళని కూర్చోమని చెప్తూనే అడిగింది. నేను యామిని స్నేహితురాలినంటే, నా పేరు కావ్య, ఈయన నా కాబోయే భర్త, విహారిని చూపిస్తూ పరిచయం చేసింది. ఆమె మాటలకి అతని కుడికొనబొమ్మ కొద్దిగా పైకి లేచింది. ఆమె ఇస్తున్న మర్యాదకి ఆశ్చర్యపోతున్నట్టుగా. మరి ఎప్పుడూ ఏరా ఒరే బేబీ అనే అమ్మాయి ఒక్కసారిగా నేనే సాంప్రదాయం, సాంప్రదాయమే నేను అన్నట్టుగా వారు భర్త అంటుంటే మరి వింతకాక మరేమిటి?
తన పేరెంట్స్ దగ్గర కూడా ఆమె అలా ప్రవర్తించలేదు. మరి ఇప్పుడు ఈ వింతేమిటో అతనికి అర్థం కాలేదు. అతను ఆమెకి ఎడమవైపు కూర్చున్నాడు. కళ్ళు మిటకరించి తన వంకే చూస్తున్న అతన్ని ఆమె చీర కొంగుచాటు నుంచి అతని కండ ఊడొచ్చేలా గిల్లింది చేతి మీద. కెవ్వుమని అరవబోయి చటుక్కున చివరి క్షణంలో తాను కూర్చున్న కుర్చీ చేతిని పట్టుకున్నాడు గట్టిగా. ఏమీ తెలియనట్టుగా మైథిలి వైపు చూసి నవ్వుతూ బ్యాగ్లో నుంచి శుభలేఖ తీసి ఆమె చేతికిచ్చింది. కవర్లో నుంచి కార్డు తీసి చూస్తూ కావ్య తల్లిదండ్రుల గురించి అడుగుతున్న మైథిలి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.